మాట్లాడు. ఆడోళ్ళు మగోళ్ళు పడుతున్నారు, ఎంతోమంది మేము లేపుతున్నాము ఇక్కడ.
రాత్రి మేము ఎంతమంది రాత్రి
ఇది తొందరగా అయిపోయి ఆర్అండ్బి రోడ్డు వాళ్ళు కొద్దిగా ముగిండయా అని చెప్పి అయిపోయింది.
రోడ్డు ఇది.
మేము మాట్లాడామన్నా కానీ అన్నిసార్లు ఫోన్ చేస్తున్నాం. నమస్తే. కొడవలూరు మండలం కొడవలూరు గ్రామం నుంచి nellore కి వెళ్ళే టపాతోపు రోడ్డులో మధ్యలో గుంటలు ఏర్పడి చాలామంది వాహనదారులు ప్రాణాలకి గురవుతున్నారు. నైట్ కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక పిల్లవాడు ఆ గుంటలో పడి స్కిడ్ అయి పడటం జరిగింది. దీనికి సంబంధించిన అధికారులు స్పందించి ఆ యొక్క గుంటలని మరమ్మతు చేసి తక్షణమే దాన్ని మూయవలసిందిగా నేను అధికారుల్ని కోరుకుంటున్నాను. ఎంతోమంది వాహనదారులు అనునిత్యం ఈ రోడ్డు ద్వారా nellore నుంచి అల్లూరికి, nellore నుంచి విడవలూరికి ప్రయాణిస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. అందులో వానాకాలం రావడం వల్ల అది కూడా ఇంకా ఎక్కువైపోయింది ఆ గుంట. దానివల్ల సంబంధిత ఆర్ఎన్బి అధికారులు తక్షణమే వచ్చి చూసి, సెంటర్లో ఉంది అది గుంట రోడ్డులో. నైట్ టైం అయితే అసలు కనిపించదు, డే టైం అయినా కనిపిస్తుంది. నైట్ టైం కనిపించక చాలామంది వాహనదారులు దాంట్లో పడి ప్రాణాలు కోల్పోయి ఇంజూర్ అవుతూ ఉన్నారు.
అధికారులు ఇదిగో ఈ రోడ్లో నడి రోడ్లో గతుకుండి వెహికల్స్ వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలామంది పడి ఇబ్బంది పడుతున్నారు. దాన్ని ఆ ఆర్ఎంపీ వాళ్ళు గతుకు మూసి తొందరగా పనిచేయండి. చాలామంది ఒకరోజు ఈ గతుకులో పడి ఆటో ఎగిరి ఆ పొలంలో కూడా పడిపోయింది సార్. సైడ్ ఉండే పొలంలో 10 మంది ప్రయాణికులు ఉన్నారు. దాంట్లో లేపి వాళ్ళు ప్రయాణికులు ఆటో లేపి తీసుకెళ్ళారు దాన్ని. అది సార్ దాన్ని ఎంత దయచేసి ఎంత త్వరగా చేస్తే అంత మంచిది.
ఎంతమంది పడిపోయినారు మీరు చూసి?
సుమారు ఒక 20-30 మంది పడిపోయి ఉంటారు సార్.
రెండు దెబ్బలా చనిపోయారు.
దెబ్బలు తగిలినాయి బాగా. అది
ఎప్పటి నుంచి ఉన్నాయి ఈ గుంటలు?
సార్ ఈ గుంట అయితే పోయిన సంవత్సరం నుంచి ఉంది సార్. ఇది చిన్నదిగా ఉండింది, చిట్టట వర్షాలకు పెద్దదైంది. ఇదిగో అల్లా గుంట అల్లా తూంకాండే గుంటకైతే మనము ట్రాన్స్ఫారం కాడ రాళ్ళు ఉంటే వేసి బురద వేసాం.